Hi friends, welcome to Giridhar Roy Vlogs. My dear friends, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నమయ్య జిల్లాలో గాలివీడు మండలంలో ఉండేటువంటి అరవీడు గ్రామంలో ఉన్నాం మనం. ఇప్పుడు ఈ గ్రామాన్ని, అరవీడు గ్రామాన్ని చూస్తున్నాం. ఈ అరవీడు అనే పేరు వింటూనే మీకు తెలుసు, శ్రీకృష్ణదేవరాయల అల్లుడు ఆలియ రామరాయలు అరవీటి వంశస్థుడు అని అంటారు. సో ఈ అరవీడులో కర్నూలు జిల్లాలో ఒక దగ్గర ఒకటి ఉంది. మనం చూస్తున్నటువంటి గాలివీడు మండలంలో ఒక అరవీడు, అనంతపురంకు సమీపంలో కూడా ఒకటి ఉంది. దీంట్లో ఏ అరవీడు ప్రాంతం నుంచి ఆలీ రామరాయలు హంపీకి లేదా విజయనగరానికి చేరుకున్నాడనేది సందేహాస్పదమైనటువంటి విషయము. ఇక్కడ ఈ అరవీడు గ్రామంలోనే ఒక గొప్ప ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఈ అరవీడు గ్రామంలో జరిగేటువంటి